వాళ్ళు ఐఓఎస్ లైరాట. అంటే పాపం వాళ్ళు ఎక్కడ కూడా వారి యొక్క పరిస్థితి దిగజారిపోతా ఉందట. ఎక్కడ కూడా తీవ్రమైనటువంటి ప్రజలకు అందుబాటులో లేకపోవడం, ప్రజలకు ఎక్కడ కూడా కనీస గౌరవ మర్యాదలు కూడా ఈ ఐఏఎస్లు ఇవ్వడం లేదు. వారి యొక్క తీరు తీవ్రంగా ఇబ్బందికరంగా జరిగింది. ప్రజలకు ఏమాత్రం అందుబాటులో ఉండట్లేరు అనేది వీరే ప్రభుత్వానికి ఇటు ప్రజలకు సమన్వయంగా ఉండాల్సినటువంటి వీరు ప్రభుత్వం యొక్క పథకాలు కానీ ప్రజల వద్దకు చేరే విధంగా చేయాల్సినటువంటి బ్యూరోక్రట్స్లే ఆ పక్కదారులు పట్టి వారి యొక్క వృత్తి ధర్మాన్ని సక్రమంగా చేయకపోవడం వల్లనే ఇవన్నీ కూడా తతంగాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ప్రజలకు అన్యాయం జరుగుతూ ఉంది. దిగజారుతున్న కొందరు ఐఏఎస్ తీరు ఒకప్పుడు ప్రజోపయోగమైనటువంటి పరమావధి, ఇప్పుడు నాయకులతో ఆటం కాగడమే విధి. ఒకప్పుడు పథకాల రూపకల్పనకు పెద్దపీట, ఇప్పుడు ఆస్తులను కూడబెట్టుకోవడానికే స్కెచ్, ప్రభుత్వ భూములు దారాదత్తం చేయడానికే ప్లాన్, అక్రమాన్ని సక్రమంగా చేయడానికి తరుణోపాయాలు, కొందరు ఐఏఎస్లు ఏజెంట్లు రహస్య పెట్టుబడులు, నాయకులతో కుమ్మక్కై ఆదాయార్జనపైనే దృష్టి, నిజాయితీగా పనిచేసే వారిపై నాయకులు చిన్నచూపు, అటువంటి వారికి మంచి పోస్టింగ్లు దక్కడం గగనమే. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యల నిబంధనలో ఈ చర్చ జరుగుతూ ఉంది. ఇది అందరికీ తెలిసినటువంటి బహిరంగ రహస్యమే. దశాబ్దాల కిందట మాట. హైదరాబాద్ను ఆనుకొని ఉన్నటువంటి ప్రభుత్వ భూమిపై కేసులున్నాయి. వాటి విషయంలో ప్రైవేట్ పార్టీకి అనుకూలంగా వ్యవహరించాలంటూ కొందరు ఓ ఐఏఎస్ అధికారిని ఆశ్రయించారు. ప్రభుత్వ భూమిని పరిష్కరించడం నా బాధ్యత, సహకరించేది లేదని ఆయన తేల్చి చెప్పారు. వెంటనే వాళ్ళు రాజకీయ నేతను ఆశ్రయించారు. అక్కడ నుంచి ఉరుము లాంటి మౌలిక ఆదేశాలు అయినా సరే చేయలేని సమాధానం, కావాలంటే బదిలీ చేసుకోండి అని మాత్రమే అప్పుడు స్పష్టం చేసినటువంటి అధికారులు. ఏడాది కిందట హైదరాబాద్లోని మరో భూమి వ్యవహారం ప్రైవేటు వ్యక్తులకు అనుకూలంగా వ్యవహరించాలని రాజకీయ నాయకులు చెప్పారు. సదరు బాధ్యత చూస్తున్నటువంటి ఐఏఎస్ ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. సరికదా చట్టానికి దొరకకుండా ఎలా చేయాలో చేయవచ్చో కూడా సూచించారు. విలువైన భూమి ప్రైవేట్ పరమైంది. ఆ ఐఏఎస్ కు కొన్ని కోట్లు దక్కాయి. ఇది తతంగం. గతంలో ఉన్నటువంటి అధికారులు ఎంత బెదిరింపులు చేసినా నువ్వు ట్రాన్స్ఫర్ చేసుకుంటే అంటూ ఎటువంటి, కానీ ఇప్పుడేమో నాయకులకు సలహాలు ఇచ్చేటువంటి అధికారులు తయారయ్యారు. అక్రమార్జనకు వారే ఇటువంటి అక్రమార్జనకు వెళ్తా ఉన్నారు. నాయకులకు కూడా సలహాలు కూడా సూచనలు కూడా వాళ్ళే ఇచ్చి ఏ విధంగా ప్రభుత్వ భూమిని ప్రైవేట్ పరం చేయొచ్చో కూడా సూచనలు ఇచ్చి చేస్తున్నటువంటి వైనాన్ని మనం చూస్తా ఉన్నాము. ఇవి దాదాపు ఇప్పుడు జరుగుతున్నటువంటి తీరుతెన్నులు. అఖిల భారత సర్వీస్ అధికారి ఐఏఎస్ గా మారిన తీరు నిదర్శనం ఇది. ఒకప్పుడు ప్రజోపయోగ పథకాలకు రూపకల్పన చేసి పాలనను ప్రజలకు చేరువ చేసిన ఐఏఎస్ ఇప్పుడు రాజకీయ నాయకులతో అంటగాడుతూ స్వప్రయోజనాలకే పెద్దపీట వేస్తున్నారు. ప్రభుత్వ ఆస్తులను కాపాడడానికి బదులు కొందరు వాటిని దారదత్తం చేయడానికి మొగ్గు చూపుతున్నారు. తప్పులు ఒప్పు చేయాల్సిన అధికారులు రాజకీయ నాయకుల ప్రాపకం కోసం ఒప్పుగా కూడా తప్పుగా మారుస్తున్నారు. ఒకప్పుడు ఉదయం తొలి 9 గంటలకు క్యాంప్ ఆఫీస్ నుంచి బయలుదేరి పాఠశాలలు, హాస్టళ్లు, ఆసుపత్రులు వంటి వాటిలో ఆకస్మిక తనిఖీలు చేసి ఆ పాసవ ధోరణులు చక్కదిద్దినటువంటి వారు కాస్త ఇప్పుడు వారే అపవాస్తవ్య దిశగా పయనిస్తున్నారు. వారే ఆఫీసులకు వెళ్ళటానికి భారంగా భావిస్తూ ఉన్నారు. ఏ నాయకులతో తిరగాలి అని చూస్తూ ఉన్నారు. ఎక్కడ పోస్టింగ్ వస్తే బాగా ఎక్కువ డబ్బులు వస్తాయి, ఎక్కడ పోస్టింగ్ వస్తే భూములను అక్రమంగా చేసుకోవచ్చు, ఏ నాయకుడిని పట్టుకుంటే మంచి పోస్టింగ్ వస్తుంది. ఇదే తీరు ఇప్పుడు telangana రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి. రాజకీయ నాయకులు ఆ విధంగానే ఉన్నారు. ఎవరైతే అవినీతి చేస్తారో, ఎవరైతే మేము చెప్పినట్టు ఆడిస్తారో వారినే తమ తమ జిల్లాలో వేసుకోవడానికి రాజకీయ నాయకులు, అధికార పార్టీ ఊరిస్తుంటే అధికారులు కూడా ఆ విధంగా ఉండడం, వాస్తవంగా చిత్తశుద్ధితో పని చేయాలనుకుంటున్నటువంటి వారు, చేస్తున్నటువంటి వారికి మాత్రం ఎక్కడ కూడా కనీసం పోస్ట్ కాదు కదా, ఓ అటెండర్ పోస్ట్ లాగానే ఐఏఎస్లు ఉండాల్సినటువంటి పరిస్థితి. ఇటువంటి అవినీతి అధికారులు అనేక నాయకులకు ఒత్తుగా తొత్తులుగా ఉండేటువంటి వారికే మంచి మంచి పోస్టింగ్లు వస్తున్నాయనేది బహిరంగ రాష్ట్రమే. వారి వల్లనే ప్రజలకు అందాల్సినటువంటి ప్రభుత్వ పథకాలు ఏవి కూడా అందడం లేదు. అర్హులకు అందకుండా నాయకులు చెప్పినటువంటి వారికే అందుతున్నటువంటి పరిస్థితి. వీటిపైన సమగ్రంగా మేధోమథనం జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఏ కలెక్టర్ ఆఫీసులో ఒక సామాన్యుడు పోయి కనీసం కూర్చునే పరిస్థితి ఉండదు. అదే నాయకులకు ఛాయ్లు, కూల్ డ్రింక్లు కుసబెట్టి పోస్తున్నటువంటి పరిస్థితి. సామాన్యులను కనీసం మంచినీళ్లు తాగటానికి కూడా కార్యాలయంలో ఉండవు. అవి ప్రజల యొక్క సొమ్ముతో ఉంటున్నటువంటి ఐఏఎస్లకి వారికే ఉండాలి, వారి విజ్ఞతకే ఉండాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఐఏఎస్లే ఈ పరిపాలనను ప్రజల వద్దకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది. రాజకీయ నాయకులు అనేక మంది కూడా కనీస విద్యార్హతలు కూడా లేకుండా రాజకీయాల్లోకి వచ్చి పదవులు అనుభవిస్తున్నటువంటి వారికి మంచి సలహాలు, ప్రజలకు ఉపయోగపడే సలహాలు ఇవ్వాల్సినటువంటి ఈ ias అధికారులే వారికి తప్పుడు సలహాలు ఇస్తూ తప్పుడు మార్గాల్లో ప్రభుత్వం యొక్క భూములను, ఆస్తులను ఏ విధంగా కొల్లగొట్టాలో సలహాలు ఇస్తున్నటువంటి పరిస్థితులు బహిరంగంగానే కనిపిస్తా ఉన్నాయి. వీటిపైన అధికారులు అందరూ కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. మేధావులు, వాళ్ళు ఎంతో చదువులు చదువుకున్నటువంటి వారు ఆలోచన చేసి ప్రజలకు ఉపయోగకరమైనటువంటి పనులను చేస్తూ నాయకులు చెప్పేటువంటి వాటిని పక్కకు వేయాలి. ఉద్యోగ రీత్యా వచ్చినటువంటి వారు ఈ ఊరు కాకుండా ఇంకొక ఊరికి పోవచ్చు, కానీ ఇటువంటి చేయడము అది ధర్మం కాదు. ప్రజల యొక్క రక్తమాంసాలను తాగడమే అనేది ఆ ias అధికారులందరూ కూడా గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ పక్కదారి పోవడానికి, సమాజం పక్కదారి పోవడానికి ప్రధాన కారణం అధికారులే. వారు ఈ నాయకుల మాటలు వినడం వల్లనే. కాబట్టి ఎంతో విజ్ఞత ఉన్నటువంటి అధికారులందరూ కూడా ఈ విషయంలో ధర్మం వైపు నడిపి సామాన్యుల వైపు ఉండాల్సినటువంటి బాధ్యత వారిపై ఉంది.